ఇది ఆరు వందల యాభై ఏడు అండి. ఆ రకం ఆరు వందల ఆరు వందల ఎనభై నాలుగు అండి. పొడవు ఎక్కువ అండి. ఇది సాగురు కూడా బాగా వస్తుంది, బరువు కూడా ఎక్కువ వస్తుంది. దాని మీద ఇంకా బరువు ఎక్కువ వస్తుంది. కానీ అది గుత్తి కాపు ఎక్కువ, ఇదంటే సోగరు ఎక్కువ అండి, పొడవు ఎక్కువ అండి, కాయ పొడవు ఎక్కువ అండి. ఇది చూడండి, ఇది కూడా బాగానే వస్తుందండి. ఇంత పూత ఉండేది కదండి, మొన్న పిండేసి అన్నీ చేసిన దానివల్ల ఈ ముద్దా వదిలిన కాడ నుంచి కొంచెం తోట ఏపుగా పెరగడం అంత. ఇంకా నేను పూత మందులు అవి కొట్టలేదండి, దీనికి పూత మందు కొట్టలేదు. ఉన్న మందులన్నీ మీరు ఇచ్చిన మందులు అవి కొట్టాం కానీ పూత మందు ఇంకా కొట్టలేదు. పూత మందు కొట్టుకుంటే ఇంత పూత ఉందంటే పర్వాలేదండి, బాగానే పనిచేస్తుంది. పర్వాలేదండి, ఈ రకం రైతుకి బాగానే పనిచేస్తుంది.
ఉమ్.
కాపు బాగా వస్తుంది,
పొడవు అంతేనా ఇంకా?
పొడవు అలా వస్తుంది కానీ కాపు మంచి గుత్తి కాపు దిగుతుంది.
ఉమ్. ఉమ్.
అవతల అయితే ఇంకా కొంచెం దీని దాన్ని దిమ్ముగా ఉంది చూద్దురుగానే.
అంటే మీది సిద్ధార్థ కదా?
మాది సిద్ధార్థ అండి, మాది వేరే చూద్దాం, దాన్ని చూద్దాం.
ఆ, ఇది అంటే దాని మీదకి ఇది ఎలా ఉంది?
దానికన్నా ఇది మెరుగండి. ఇంత క్రితమైన బాగా వచ్చిందండి, పర్వాలేదు. ఇలాగ కూడా రాలేదా రాదేమో అనుకున్నాను. బంతి మొక్కజొన్న అంతా వేసాను. ఈ తోరట్లో ఈ మీరు ఇచ్చిన వేసిన దానివల్ల కొంచెం పర్వాలేదండి, బాగుంది. ఫస్ట్ అయితే ఎక్కువ ముడత ఉండేదండి, ఆ ముడత కొంచెం బాగా తగ్గిందండి, తగ్గి కాపులో తిరిగిందండి. ఈ మొక్కజొన్న బంతి అంతా వేసాం, మీరు ఇచ్చిన మందులు కూడా బాగా వారం వారం కొట్టాము. దానివల్ల ఏంటంటే పర్వాలేదండి, బాగానే ఉందండి ఇప్పటికి. ఇది సిద్ధార్థ అండి. సిద్ధార్థ కొంచెం ముడత కూడా దానిలా వదలలేదండి. ఇదిగోండి కాయ కాయ పర్వాలేదులేండి, కాయ వలం వస్తుంది. కాకపోతే ఈ ముద్దాకు బేగ వదలలేదు, కాపు కూడా దాని అంత గుర్తు కాపు రావట్లేదు.
ఎనభై నాలుగు కూడా.
రెండు కూడా వీటికి ఎక్కువ రేటు వేస్తున్నారు.
ఆ, ఆ,
వాటిలా ఓడిపోలేదండి కాయ ఇది.
ఆ,
ఆ కాయ బేగ ఓడిపోతుంది సిద్ధార్థ.
ఆ,
ఇది వాడలేదు, నాలుగు రోజుల దాకా మంచి పిటాపుగా ఉంటుంది కాయ, వాడలేదు, బాగుంటుంది.
ఆ.
కారం కూడా ఎక్కువ అవుతుందంటండి, ఘాటు ఘాటు కూడా ఎక్కువ ఉంది సిద్ధార్థ కండి.
ఘాట్ ఎక్కువ ఉంది ఏది మన సిద్ధార్థ కన్నా.
ఆయన చేత దీనికి ఎప్పుడు కూడా వాళ్ళు ప్రతి ఒక్కరు పట్టుకెళ్ళబోదుడికి ఈ కొనుగోలు బయట కొంటున్నారు కదా వ్యాపారస్తులు, మాకిచ్చే మాకిచ్చే అంటున్నారు.
ఉమ్, అవును.
అతను కూడా ఐదు రూపాయలు వేస్తే వేస్తున్నాడు.
ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు నడుస్తుంది.
నడుస్తుంది ఇప్పుడు ఇప్పుడు ఈ సీజన్ ఇప్పుడు ఉన్న రేటు.
అంటే ఇ- ఇప్పుడున్న రేటు.